ఈరోజు ఈ 100 రోజుల గవర్నమెంట్ లో మీ అందరికీ తెలుసు, పెన్షన్స్ 4,000 రూపాయలు చేసిన వెంటనే 4,000 రూపాయలు ఎలా ఇస్తారన్నారు. ఆయన గెలిచిన తర్వాత 4,000 రూపాయలు కాదు, ఆయన గెలవక ముందు ఏప్రిల్ నెల నుంచి కూడా 4,000 రూపాయలు చేస్తారని చెప్పి మీకు జూలై 1వ తారీఖున వచ్చేసరికి 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. అప్పటికి కూడా నేను ప్రతి ఒక్క సభలో చెప్తున్నాను, మీకు కూడా తెలియాలి. ఏప్రిల్ నెల మే నెలకు వచ్చేసరికి పెన్షన్లు ఇవ్వడం, వాలంటీర్లు వచ్చి ఇంతకు ముందు ఇంటింటికి తీసుకెళ్ళి ఇచ్చేవారు. వాలంటీర్లు ఎవరు కూడా ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం వెళ్ళకూడదు అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద నెపం వేయడానికి చాలా మంది పెన్షన్దారుల్ని అంత ఎండల్లో కూడా రోడ్ల మీద క్యూలో నిలబెట్టారు. నాకు తెలిసి మీలో చాలా మంది కూడా క్యూలో నుంచొని ఆ రోజు పెన్షన్ తీసుకున్న పరిస్థితి మీకు తెలుసా. ఎండలు తట్టుకోలేక రాష్ట్రం మొత్తం మీద దగ్గర దగ్గర 30 మంది చనిపోయిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి. మరి అదే వాలంటీర్లు కాకుండా ఓన్లీ సెక్రటేరియట్ జాబ్ హోల్డర్స్ చేత ఈ రోజు ప్రతి నెల 1వ తారీఖు అయ్యేసరికి మీకు 4,000 రూపాయలు పెన్షన్ ఇంటింటికి తీసుకొచ్చి వచ్చి 11వ గంటకు 12వ గంటకు మొత్తం అన్ని కూడా పూర్తి చేసిన పరిస్థితి మన అధికారులకి సొంతమైంది. మీ అందరికీ తెలియాలి ఇంకో విషయం, మొన్న సెప్టెంబర్ 1వ తారీఖున ఆదివారం వచ్చింది. ఆదివారం వస్తే మేమందరం కూడా క్యాబినెట్ లో కూర్చున్నాం. క్యాబినెట్ లో ఉండి అడిగారు, ఆదివారం వచ్చింది సార్, మన అఫీషియల్స్ మనం ఆదివారం ఇబ్బంది పెట్టలేం కదా, 2వ తారీఖు ఇద్దామా అన్నారు. చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ఏంటంటే 2వ తారీఖు ఎందుకు, 31వ తారీఖు మనం ఇవ్వలేమా అని అడిగారు. అందుకే మీకు ఒక రోజు ముందుగానే పెన్షన్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఇంటికి ఇచ్చిన బాధ్యత కూడా ఈరోజు గవర్నమెంట్ తీసుకుంది. ఈ అప్పుల టైంలో కూడా అప్పులన్నీ ఎక్కువైపోయినాయి, కొన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు. అయినప్పటికీ కూడా ప్రజలకు ఇవ్వాల్సింది, ప్రజలకి చేయాల్సింది చేయాలి అని తపనతో, ఆయనకున్న పరిజ్ఞానంతో, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్న దార్శనికతతో ఈ రోజుకి కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా చేసుకునే బాధ్యత. 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇలా బయటకు వచ్చి మేము మాట్లాడాలంటే ధైర్యం ఉండాలి. మేము ఏదైనా వర్క్ చేసామంటేనే మీ దగ్గరికి వచ్చి ఏం చేసామని చెప్పడం ఒక ఎత్తు అయితే, మళ్ళా మీ గ్రామాల్లో ఏదైతే అవసరాలు ఉన్నాయో తెలుసుకొని దానికి అనుగుణంగా ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకొని చేయాలనేది మేజర్గా ఒక మంచి ఉద్దేశం. దయచేసి ఈ విషయంలోని ఓయ్ వాటర్ ప్యాకెట్స్ విసరద్దు. ఎన్ఆర్జీఎస్ ని సమూలంగా నాశనం చేసేసారు జగన్మోహన్ రెడ్డి. ఎన్ఆర్జీఎస్ అంటే పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు ఆ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నా కూడా వాళ్ళందరికీ తెలుసు. పార్టీ ప్రెసిడెంట్ పరిస్థితి ఎలా ఉందంటే, ఈ రోజు సాయంత్రం డబ్బులు పడతాయి, 15th finance 14th finance అని డబ్బులు పడతాయి. పడ్డ వెంటనే అమ్మయ్య మా ఊరికి నేను బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవచ్చు, లేకపోతే కాలువ తీయొచ్చు, ఒక ఏదో డ్రైన్ తీయొచ్చు అని ఆలోచించుకొని పడుకుంటాడు పాప ప్రెసిడెంట్. ఉదయం లేసరికి కట్ మొత్తం 20,000 అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా లాస్ట్ గవర్నమెంట్ లో పంచాయతీలకి పవర్లు లేకుండా పంచాయతీ ప్రెసిడెంట్లు అందరూ ఎందుకు వచ్చిన కర్మరా బాబు.
ఈ గవర్నమెంట్ అనుకుని నెత్తి నోరు బాదుకున్నారు. ప్రసాదం గురించి అయినా మాట్లాడుకుంటాం కానీ తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి వెళ్ళామంటే దర్శనం చేసుకున్నామా అని అడిగిన తర్వాత మనం అడిగే క్వశ్చన్ ఏంటి? ప్రసాదం ఏది అని అడుగుతాం, అవునా కదా? కొండకెళ్ళి మొక్కు తీర్చుకొని ఇంటికి తిన్నగా వచ్చి ప్రసాదం కూడా ఇంట్లో దీపం పెట్టుకొని ప్రసాదం పెట్టి నలుగురికి పంచి కానీ మనం ఆ ప్రసాదం తినం, అవునా? అంత ప్రసాదానికి ప్రాధాన్యత ఉంటుంది. ఆ ప్రసాదంలో వాడే నెయ్యిని కూడా, ఆవు నెయ్యిని కూడా కల్తీ తీసుకొచ్చి అందులో కలిపేసి ఈరోజు తిరిగి వాళ్ళ లాయర్లు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ నేను ఒక్కదానే కాదు, ఇక్కడ అందరూ యూట్యూబ్లు చూసేవాళ్ళు, టీవీలు చూసేవాళ్ళు, న్యూస్ చూసేవాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా తెలిసి ఏం జరుగుతుంది అన్నది. దయచేసి ఇలాంటి పరిస్థితులను మన దగ్గరికి వచ్చి మళ్ళీ మనల్ని కూడా మభ్యపెట్టడానికి చూస్తారు. దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా అలర్ట్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే మా నాన్న చెప్పారు, మీరు ఏదైతే వాటర్ స్కీమ్ గురించి అడిగారో ఆ వాటర్ స్కీమ్ కూడా దగ్గర దగ్గర 56 లక్షల రూపాయలు పీకేపల్లి గ్రామానికి శాంక్షన్ అయింది. అదంటేనే వెనుకబడిన గ్రామం. ఈ గ్రామంలోనే మంచి ప్రభుత్వ కార్యక్రమం చేపట్టాలి అని చెప్పి మేము ఒకసారి అనుకున్నాం. అనుకున్న తర్వాత నేను ఆలోచించాను, శివారు ప్రాంతం, ఆ ప్రాంత ప్రజలకి గవర్నమెంట్ అంటే ఎలా పనిచేస్తుంది, గవర్నమెంట్ లో ఏ ఆఫీసులు ఉంటారనేది కూడా చూపించాలి అనే ఉద్దేశంతోనే ఈ రోజు చాలా దూరం భారం అయినప్పటికీ కూడా మన కలెక్టర్ గారిని, మన ఎస్పీ గారిని మీ గ్రామానికి తీసుకురావాల్సిందిగా వాళ్ళు నేను రమ్మని కోరిన వెంటనే ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మా ఎస్పీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారు, కలెక్టర్ గారు ఒక మహిళ, మనకి ఎస్పీ గారు ఒక మహిళ, మీ అందరి ఆడబిడ్డగా నేను ఒకదాని ఉన్నాను. అంటే ఏంటంటే విశాఖపట్నం జిల్లా మహిళా అభ్యున్నతితో, మహిళా సాధికారతతో ముందుకెళ్తుంది, మహిళా బలంతో ముందుకెళ్తుంది. ఈ విషయంలో మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఆర్డీఓ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, ఈ అఫీషియల్స్ అందరితో పాటు ఈ లోకల్లో ఉన్న ఎండిఓ గారు, అదేవిధంగా మా పెద్దలు సభాధ్యక్షత వహించిన జానకి శ్రీని గారు, పెద్దలు సోదరులు అన్న కాశీనాయుడు గారు, అదేవిధంగా తోట నాగేష్ గారికి, కొప్పిశెట్టి వెంకటేష్ గారికి, అందరికీ కూడా లింగనాయుడు గారికి, భాస్కరరావు గారికి, మా సింగంపల్లి శ్రీని గారికి, వేదికలో వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఓకే, అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు మంచి ప్రభుత్వం ఈ కార్యక్రమానికి 100 రోజుల పండగ చెప్పాలంటే, ఎందుకనంటే ఒక రాక్షస పరిపాలనకి చరమగీతం పాడడానికి ఎలక్షన్స్ లోని ప్రతి ఒక్క ఓటరు కూడా బయటకు వచ్చి సైనికుల్లా పనిచేసి శివారు ప్రాంతాల్లోనే కూడా తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ గవర్నమెంట్ కి, మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారిని ఆశీర్వదించడమే కాకుండా మీ అందరి ఆడపడుచుగా, మీ అందరి ఇంట్లో ఆడపిల్లగా నన్ను ఆశీర్వదించి సుమారుగా ఎప్పుడూ లేని విధంగా పాయకరావుపేట చరిత్రలో ఎవరికీ రాని మెజార్టీ ఇచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పాయకరావుపేట నియోజకవర్గ ప్రియతమ నాయకుడు ఆయన ఇంటికి వెళ్లకుండా ఆయనే దగ్గరుండి కలెక్టర్ ఆఫీసులో ఉండి రాత్రి కూడా నిద్రపోకుండా అధికార మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని కూడా రావడమే.
గౌరవ పెద్దలు మన ముఖ్యమంత్రి వర్యులు.
పి కొత్తపల్లి గ్రామ పంచాయతీ నందు జరుగు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి.
ఈ కార్యక్రమం అయిపోయిందండి, ఈ కార్యక్రమం అయిపోయింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.